కవిత చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. కవితపై వేటుకు రంగం సిద్ధమైందా? ఎస్, కవితపై కాసేపట్లో వేటు వేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. Telangana భవన్ కు మహిళా నేతలు వరుస పెట్టి వస్తున్నట్లు తెలుస్తోంది. కాసేపట్లో మీడియా ముందు ఒక కీలక ప్రకటన కూడా ఉండే అవకాశం ఉంది. కీలక బీఆర్‌ఎస్ నేతలంతా కూడా Telangana భవన్ కు చేరుకున్నారు. మరి కాసేపట్లో కవిత విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో ప్రకటించబోతున్నారు మీడియా ముందు. ఏంటి Telangana భవన్ వద్ద పరిస్థితి వివరించడానికి మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ఎలా ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? కాస్త టెన్షన్ వాతావరణమే. కవిత మీద చర్యలు తీసుకుంటారా? తీసుకుంటే అనంతర పరిణామాలు ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నారు. ఎవరెవరు అక్కడికి చేరుకున్నారు? వాళ్ళు ఏం చెప్తున్నారు?
ప్రస్తుతానికైతే మాజీ మంత్రుల స్థాయిలో, ఎమ్మెల్యేల స్థాయిలో ఎవరు చేరుకోలేదు. చిన్న నేతలు కొంతమంది వస్తున్నారు. కానీ ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఏం జరుగుతుందనే ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఏం జరగబోతుందని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఫామ్ హౌస్లో ఏం జరగబోతుంది, ఫామ్ హౌస్ నుంచి నోట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందనే ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే ఫామ్ హౌస్లో నోట్ రెడీ అవుతుంది, కాసేపట్లో రిలీజ్కి సిద్ధంగా ఉంది. దాంట్లో ఏం ఉండబోతుంది, సస్పెన్షనా, బహిష్కరణ, సంజాయిషియా, నోటీసా ఏంటనేది కొద్దిసేపట్లో క్లియర్ కానుంది. కానీ మొత్తం వివరాలతో ఎప్పుడెప్పుడు కవిత ఏం మాట్లాడింది, ఆ మాటల వల్ల పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్ ఏంటి, పార్టీకి ఎలాంటి నష్టం ఇప్పటివరకు జరిగింది, ఎందుకు ఇన్ని రోజులు ఉపేక్షించారు, ఎందుకు ఇప్పుడు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబోతున్నారు, వీటన్నిటినీ ప్రజలకి కార్యకర్తలకి తెలిసేలాగా ఒక నోట్ ప్రిపేర్ చేసి పార్టీ నుంచి రిలీజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈ రోజే దీన్ని క్లోజ్ చేయాలని పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. నిన్నటి నుంచి సుదీర్ఘంగా సమావేశాలు జరుగుతున్నాయి. సమావేశాల్లో అనేక అంశాలు చర్చకొచ్చాయి. ఆ అంశాల్లో కవిత చేసినటువంటి సర్వీస్ ఏంటి పార్టీకి, కేసీఆర్ కూతురుగా ఒక సెంటిమెంట్ కూడా ముడిపడి ఉంది, వీటిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. కానీ అన్నిటికీ మించి బ్రాడ్ మైండెడ్తో చూస్తే కనుక, ఒక బ్రాడ్ ఇష్యూగా చూస్తే కనుక పార్టీకి నష్టం జరుగుతుంది. పార్టీకి పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలు నష్టపోతారు. సో పార్టీ అందరిది, పార్టీ Telangana కు రాష్ట్ర Telangana రాష్ట్రం తెచ్చినటువంటి పార్టీ కాబట్టి కొంతమంది స్వార్థం వల్ల, కొంతమంది వ్యాఖ్యల వల్ల, కొంతమంది చేసేటువంటి ఆరోపణల వల్ల అందరికీ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో చర్యలు మొదలవుతున్నట్లుగా తెలుస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకున్నారు. మాజీ మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా కేవలం ఇప్పుడు ఫామ్ హౌస్లో ఐదారుగురు మాత్రమే ఉన్నారు. కేటీఆర్ ఉన్నారు, ప్రశాంత్ రెడ్డి ఉన్నారు, జగదీష్ రెడ్డి ఉన్నారు, అదేవిధంగా సంతోష్ ఉన్నారు, పల్లా రాజేశ్వర రెడ్డి కొద్దిసేపటి క్రితం అక్కడి నుంచి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళిపోయారు. ఇక doctor Sanjay, M L A Sanjay, Jagtial M L A Sanjay కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళతో పాటుగా ఫోన్ ద్వారా సంప్రదింపులు చేస్తూ నిరంజన్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు ఇలా పార్టీలో సీనియర్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు కూడా కేసీఆర్ తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏం జరగబోతుంది, పార్టీకి దీనివల్ల జరిగిన డ్యామేజ్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఫాలో అయ్యి ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్లుగా మనకున్నటువంటి సమాచారం. ఆ నిర్ణయాన్ని పేపర్లో పెట్టి కొద్దిసేపట్లో అధికారికంగా ఒక లేఖ ద్వారా విడుదల చేయనున్నారు.
పార్టీ జనరల్ సెక్రటరీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు సంతకం ద్వారా ఆ లేఖ విడుదలవుతున్నట్లుగా మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆ లేఖలో వేటు ఉండబోతుందనేది చాలా క్లియర్గా కొంతమంది ఇస్తున్నటువంటి సమాచారం. దాంతోపాటు పార్టీలో కూడా అదే చర్చ జరగబోతుంది. At the same time Jagruthi పార్టీకి డిటాచ్ అయిపోతుందా, ఆమెను సస్పెండ్ చేయడమో లేకపోతే బహిష్కరణ వేటు వేయడమో చేస్తే కనుక ఇక జాగృతి పార్టీ నుంచి పూర్తిగా విడిపోయినట్లయినా? జాగృతిలో బీఆర్ఎస్లో ఇద్దరు వేరువేరుగా కాదు, ఒకే ప్లాట్ఫామ్గా ఇన్ని రోజులు చూశారు. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఇక్కడ పనిచేశారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ పనిచేశారు. ఇక ఈ లైన్ దాటి ఎవరు అటు ఇటుగా వెళ్ళేటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. కొంతమంది కార్యకర్తల్లో ఆ రకమైనటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, దా ఆ రకమైనటువంటి కన్ఫ్యూజన్ కూడా ఉంది. సో కేటీఆర్ నిర్ణయం అనేది ఫైనల్గా కనిపిస్తుంది. కేటీఆర్ ఒక నిర్ణయం తీసేసుకున్నారు, ఆ నిర్ణయాన్ని అమలు చేయడమే ఆలస్యం. ఆ అమలు కొద్ది గంటల్లో రాబోతుంది, కొద్ది నిమిషాల్లో కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముందుగా నోట్ వస్తుందా లేదంటే మహిళా నేతల ప్రెస్ మీట్ ఉంటుందా అనేది ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా మహిళా నేతల ప్రెస్ మీట్ పెట్టి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్ల పైన చేసినటువంటి కామెంట్స్ని ఖండిస్తారా?
Okay
ఇన్ని రోజులు కవిత వ్యవహార శైలి అనుకోవచ్చు, పార్టీని విభేదిస్తూ వస్తున్నటువంటి విధానం అనుకోవచ్చు, పార్టీ పైన చేస్తున్నటువంటి ఆరోపణలు అనుకోవచ్చు, కేసీఆర్ను విభేదిస్తూ రాసినటువంటి లేఖ అనుకోవచ్చు, వీటన్నిటిపైన క్లారిటీ ఇస్తూ పార్టీ ఏ నిర్ణయం తీసుకోబోతుందనేది వాళ్ళే చెప్తారా? లేదంటే లేఖ విడుదలైన తర్వాత పార్టీ నుంచి అఫీషియల్గా ఒక కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మిగతా నేతలందరూ మాట్లాడతారా? పార్టీ నుంచి ఒక కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత అయితే ఇక అందరు లీడర్లు కవిత పైన మాట్లాడతారు. కానీ స్ట్రిక్ట్గా ఒక ఇన్స్ట్రక్షన్ ఉన్నట్టుగా మనకున్నటువంటి సోర్స్ చెప్తుంది, ఎక్కడ కూడా కవిత పైన వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. పార్టీ విధానాలు, పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్, ఆవిడ పార్ట్ ఆవిడ చేసిన వ్యాఖ్యల వల్ల పార్టీకి జరిగిన నష్టం, ఈ లైన్లోనే వెళ్ళాలి తప్ప వ్యక్తిగతంగా కవిత పైన కామెంట్ చేయకూడదు అనేది ఒక స్ట్రిక్ట్లీగా స్ట్రిక్ట్గా ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్గా తెలుస్తుంది.
right Rakesh, thanks for joining.